అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో భారత స్వతంత్ర పోరాట సమరయోధుడు అల్లూరి సీతారామరాజు బ్రిటిషు అధికారుల మధ్య జరిగిన యుద్ధంలో బ్రిటిషు అధికారులు మరణించడంతో నర్సీపట్నంలో వారి సమాధులను కట్టించారు. ప్రస్తుతం ఆ స్థలం ఆక్రమణకు గురి కావడంతో ఏఐడిఎస్ఓ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలో ఏఐడిఎస్ఓ నాయకులు వినతిపత్రం అందజేశారు. విశాఖపట్నంలో నిరసన ర్యాలీ నిర్వహించారు.
స్ఫూర్తిని కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, అల్లూరి స్ఫూర్తిని కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, అల్లూరి స్ఫూర్తిని కొనసాగిద్దాం.
పోరాటానికి గుర్తులుగా ఉన్న చారిత్రాత్మక స్థలాన్ని పరిరక్షించాలి. స్వతంత్ర పోరాటానికి గుర్తుగా ఉన్న చారిత్రాత్మక స్థలాన్ని నర్సీపట్నంలో పరిరక్షించాలి. స్వతంత్ర పోరాటానికి గుర్తుగా ఉన్న నర్సీపట్నంలో స్థలాన్ని పరిరక్షించాలి. కొనసాగిద్దాం, అల్లూరి స్ఫూర్తిని కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, అల్లూరి స్ఫూర్తిని కొనసాగిద్దాం.
తిరుపతి జిల్లాలో నిరసన ప్రదర్శన నిర్వహించారు.
అక్రమ కట్టడాలను వెంటనే ఆపాలి. అల్లూరి పోరాట స్ఫూర్తిని కొనసాగిద్దాం. విద్యార్థి ఉద్యమాలు వర్ధిల్లాలి. ఉద్యమాలు వర్ధిల్లాలి. జిందాబాద్ ఏఐడిఎస్ఓ జిందాబాద్, జిందాబాద్ ఏఐడిఎస్ఓ జిందాబాద్. స్వాతంత్ర పోరాట గుర్తులున్న చారిత్రక స్థలాన్ని పరిరక్షించాలి. అల్లూరి స్ఫూర్తితో చారిత్రక గుర్తులను కాపాడుకుందాం.
ఆక్రమణకు గురవుతున్న ఆ ప్రదేశాన్ని పురావస్తు శాఖ అధికారులు స్వాధీనం చేసుకుని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని ఏఐడిఎస్ఓ నాయకులు డిమాండ్ చేశారు.
మేము కలెక్టర్ గారిని కలిసి అల్లూరి సీతారామరాజు అనకాపల్లి జిల్లాలో నర్సీపట్నంలో ఒక బ్రిటిష్ అధికారుల యొక్క ఇద్దరు సమాధులు ఉన్నాయి. ఆ ప్రదేశాన్ని ఈరోజు కబ్జా చేస్తూ కాంప్లెక్స్ కట్టే విధంగా చర్యలు చేపడుతున్నారు. ఈ యొక్క కాంప్లెక్స్ వ్యతిరేకించాలి ప్రజలందరూ కూడా. మేము ప్రభుత్వానికి కూడా వినతి పత్రం ఇచ్చాము. పురావస్తు శాఖ వాళ్ళు కూడా దీని మీద చర్యలు చేపట్టి ఏదైతే అక్కడ అక్రమంగా జరుగుతున్నదో దాన్ని అరికట్టాలని, అదేవిధంగానే అక్కడ ఆ స్థలాన్ని టూరిస్ట్ ప్లేస్గా తయారు చేసి అల్లూరి సీతారామరాజు యొక్క ఆనవాళ్ళు, చారిత్రక ఆనవాళ్ళను ప్రజలందరూ కూడా తెలిసే విధంగా అక్కడ ఏర్పాట్లు చేయాలని మేము డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.